పర్మిషన్ మేరకే తాము మూర్మూర్ చెరువు నుండి మట్టిని తరలించడం జరుగుతుందని ఏఎస్ఆర్ ఎస్హెచ్ఆర్ కంపెనీ మట్టి కాంట్రాక్టర్ ఆడెపు వెంకటేశం తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మట్టిని అక్రమంగా తరలిస్తున్నారని బీఆర్ఎస్ నాయకులు అనవసరపు ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. తాము కౌశిక్ హరిని కలవలేదన్న అక్కసుతోనే అడిగిన డబ్బులు ఇవ్వలేదని ఇక్కడ ప్రజాప్రతినిధులపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. తాము అన్ని అనుమతులు పొందిన తర్వాతనే చెరువులో మట్టిని తీసి మరో ప్రాంతంలో స్టోరేజ్ చేయడం జరిగిందని తెలిపారు. తాము స్టోరేజ్ చేసిన మట్టిని ఇటుక బట్టీలకు తరలిస్తే అక్రమంగా తరలిస్తున్నారంటూ అసత్య ప్రచారం చేస్తున్నారని అన్నారు. తాము డబ్బులను ఇవ్వకపోవడం మూలంగా కౌశిక్ హరి మట్టి కుప్పల వద్దకు వెళ్లి రాద్ధాంతం చేయడం జరిగిందని, కౌశిక్ హరి నిజాయితీపరుడు అయితే తాను డబ్బులు అడగలేదని తడిబట్టలతో గుడిలో ప్రమాణం చేయాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ నాయకులు కౌశిక్ హరి బూడిద మట్టిపై పడి అందరినీ బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు.
అంతర్గాం మండలం ముర్మూరు గ్రామం నుండి ఆ గ్రామ చెరువు నుండి మేము మా ఇటుక బట్టికి అవసరమని ఎస్హెచ్ఆర్ ఏఎస్ఆర్ రెండు బ్రిక్ ఇండస్ట్రీల పేరు మీద కొంతవరకు మేము పర్మిషన్ తీసుకొని ఆ మట్టిని అక్కడ డంప్ చేయడం జరిగింది. తదుపరి అధికారుల ఆదేశాల మేరకు మేము వాటికి సినరేజ్ ఫీజు చెల్లిస్తూ పూర్తి స్థాయిలో మాకు అవసరం ఉన్నంత వరకు మేము అక్కడ డంప్ చేసుకోవడం జరిగింది. కానీ ఈ మధ్యలో కౌశిక్ అనే వ్యక్తి ఆ మట్టికి ఎలాంటి పర్మిషన్ లేదు, కొంతవరకే పర్మిషన్ ఉన్నది, వీళ్ళు అధిక మొత్తంలో అక్కడ డంప్ చేసిండ్రు. ఎలాంటి పర్మిషన్ లేకుండా ఇప్పుడు అధికారుల అండదండలతోటి స్థానిక ఎమ్మెల్యే గారితో కానీ స్థానిక లీడర్లతోటి కానీ ఆ మట్టిని తీసుకెళ్తున్నా అని చెప్పేసి అని ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కానీ అక్కడ స్థానికంగా ఉన్న అధికారులకు కానీ అందరికీ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ బురద జల్లే ప్రయత్నం ఎందుకు చేస్తున్నాడు అంటే ఆయనే ఒక 2 రోజుల కిందట మా దోస్తు నాకు సంబంధించిన ఇద్దరు మిత్రులు ఆయన కలవడం జరిగింది. అది పర్మిషన్ తోటే నడుస్తుంది, 100కి 100% పర్మిషన్ తోటి సేనరేజ్ కట్టి దాన్ని లిఫ్ట్ చేస్తుండు, ఇబ్బంది పెట్టకు అని చెప్పేసి అంటే ఇక్కడ స్థానికంగా నేనున్నా నన్ను కలవలేదు, మీవోని నన్ను కలువు అని చెప్పేసి అని ఒక ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత 2 రోజుల టైం ఇచ్చిండు. ఆ 2 రోజుల మాకు కొంచెం వివిధ కారణాల వల్ల మేము ఆయన కలవలేకపోయినాం. దానివల్ల నిన్నటి రోజున అక్కడికి పోయి మట్టికాడికి పోయి మీరు బండ్లు ఆపాలి, మిషన్లు ఆపాలని చెప్పేసి అని ఒత్తిడి చేసి కొంతవరకు ఇబ్బంది చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న అధికారులు కానీ ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళని రెచ్చగొట్టే విధంగా వాళ్ళను అది వాళ్ళపై బురదల విధంగా ఈయన ప్రెస్ మీట్లు పెడుతూ వాళ్ళు కనుక బండ్లు ఆపేది ఉంటే పని ఆపించేది ఉంటే బదనం మాకెందుకు కానీ పని ఆపిస్తే మేము తిరిగి ఇతని దగ్గర పోయి ఇతనికి ఏదో అప్పచెప్దామన్న ఆశతోటి ఇలాంటి ధోరణితోటి ఈయన చేస్తున్నాడు. నాకు సంబంధించిన ఇద్దరు మిత్రులతోటి నేను డబ్బులు అడగలేదని ఆయనకు ఏ దేవుడు ఇష్టమో ఆ టెంపుల్కి పోయి ఆయన తడి బట్టల స్నానం చేసి నేను అడగలేదు డబ్బులు, నా గలువు అని చెప్పేసి అనలేదు, ఒకసారి వాళ్ళు నచ్చిన గలువు అని చెప్పేసి అనలేదని ఆయన ప్రమాణం చేసుకొని నిరూపించుకోవాల్సిన బాధ్యత అతనిపై ఉన్నది. బూడిద కోసం కూడా తెల్లారితే ఆయన కొత్త బుచ్చగాడు పొద్దురగాడు అన్నట్టు బూడిద కోసం కూడా మాట్లాడుతూనే ఉంటాడు. దీన్ని అంతా బట్టి గమనిస్తుంటే ఇక్కడ ఈ రామగుండం నియోజకవర్గ ప్రజలు ఈయన మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తుండు, బెదిరిస్తుండు, ఇప్పుడే ఈ విధంగా చేస్తుండు కాబట్టి ఇక ముందు కూడా ఈయనకి ఏమన్నా అవకాశాలు వచ్చేది ఉంటే ఇక్కడ పరిస్థితులు ఎంత దారుణంగా ఉంటాయో మీరందరూ గమనించవలసిన విషయం కూడా ఉన్నది. ఈయన అంటుండు కదా అంటే అధికారుల లెక్కలు తప్పు, నా లెక్కల కరెక్టు, 1,50,000 టన్నులు తీసింది మీరు అని చెప్పేసి అని అంటుండు. ఆ 1,50,000 టన్నులు అని చెప్పేసి అని నువ్వు ఎట్లా నిరూపిస్తున్నావు? నువ్వు ఆ మట్టినంతా లేబట్టి కొలిచి చూసినావని చేతుల బట్టి, లేదంటే నువ్వేమన్నా ఇంజనీర్ నువ్వు కొలిచినావా? నువ్వు అధికారుల లెక్కలు తప్పెట్లా అంటున్నావు? నీ లెక్కలు నువ్వు ఎట్లా ఎట్లా ఒప్పు అంటున్నావు? ఇది కూడా నిరూపించుకోవాల్సిన నీపై ఉన్న నిరూపించుకోవాల్సిన బాధ్యత నీపై ఉన్నది. ఇకపై మీరు మాపై ఎలాంటి ఆరోపణలు చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని అనేక మనస్తాపానికి గురి చేసి మీరు డబ్బులు వసూలు చేసే కార్యక్రమంగా మీరు ఇట్టి కార్యక్రమం చేస్తుండ్రు. కానీ ఇకపై మేము ఎవరికి రూపాయి ఇవ్వదలుచుకోలేదు. మేము ఏమి చెల్లించినా గవర్నమెంట్కు మేము చెల్లించడానికి రెడీగా ఉన్నాము. మేము గవర్నమెంట్ కూడా మేము అఫిడవిట్ ఇచ్చినాము. ఇకపై మాకు దీనికి సంబంధించి రివిజన్ పిటిషన్ కూడా మేము సెక్రటరీలో వేయడం జరిగింది. ఆ రివిజన్ పిటిషన్ అనంతరం మాకు ఎలాంటి ఆర్డర్ వచ్చినా దానికి కట్టుబడి.
ఈ మీడియా సమావేశంలో మట్టి కాంట్రాక్టర్లు ఎండి జాఫర్, శ్యామ్, తోట శ్రీనివాస్, కొండ సుధాకర్, నల్గొండ కుమార్, చిట్టవేన మోహన్, గడ్డం శ్రీకాంత్, అరకుటి సతీష్, బొడ్డుపల్లి రాజు తదితరులు పాల్గొన్నారు.